ఒకసారి నాకు కోర్టులో ఇంటర్వ్యూ వచ్చింది. కోర్టులో ఇంటర్వ్యూ వస్తే 3 పోస్టులు ఉన్నాయి, 150 మంది ఇంటర్వ్యూకి వచ్చారు కడపలో. నేనేమనుకున్నానంటే 150 మంది వచ్చే ముగ్గురికి, ముగ్గురు అంటే ముగ్గురులో నాకేమొస్తుంది? జడ్జి గారు ఏం చేయాలి, పరిచయం ఇంటర్వ్యూ చేపిస్తున్నాడు. ఇంటర్వ్యూ చేసి పిలిచినాడు. అందరు పిలుస్తా ఉంటే సుమారుగా పిలిచిన తర్వాత దాదాపు ఒంటి గంట అయింది. ఒంటి గంట అయితేనా అప్పటికి ఎంతమంది పోయారంటే సుమారుగా అయిపోయారు. నా తర్వాత ఎంతమంది ఉన్నారంటే ఒక 6 మందే ఉన్నారు, 6% నాతో కలిసి 6 మంది. నేను నాకు ఇంటర్వ్యూ చెప్పేసరికి జడ్జి గారు కొంచెం రెస్ట్ తీసుకుంటాట, భోజనం చేయాలా, కాఫీ తాగి మళ్ళీ తిరిగి ప్రారంభిస్తారు, ఒక హాఫ్ అన్ అవర్ టైం అని చెప్పారు. అప్పుడు సుమారుగా అయిపోయినారు. అంటే 150 మందిలో అంటే 144 మంది అయిపోయినారు. మా 6 మందికే లాస్ట్ వచ్చేవారు. వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు, ఏమని అడిగినాడంటే నేను భలే చెప్పినాను బ్రదర్, జడ్జి గారు అడిగినట్టు జవాబు చెప్పినాను అంటున్నారు. దాదాపు ఎవరినట్టు అందరూ బాగా చెప్పినాను అంటున్నారు. ఎవడు పోయినా ఏమో అప్పటికేముంది, ఇంకా నేను ఊరికి పోయినా కదా ఇంటర్వ్యూకు, ఇంకా సచ్చేటట్టు ఉండాలి కదా అని చెప్పి హాఫ్ అన్ అవర్ ఉన్నా. సరే పిలువు సాయన బాగా టీకాలు ఇచ్చి మన ఎదురుగానే ఎవరు రమ్మని అంటారు. పోయినా వణుకుతాండా, జడ్జిని చూస్తాడు, భయపడతా, నమస్కారం సార్. ఏం భయపడదు నువ్వు, భయపడకన్నాడు. కొంచెం భయపడాకు, ఆడ పెట్టినా కదా ఈ టైప్ అంత అదే ఇంగ్లీష్లో రాసినారు, అది చదువు అన్నాడు. ఇంగ్లీష్లో ఏం చేసినంటే సరే భయపడతా చదువుతా, భయపడితే అయిపోద్ది అన్నాడు. ఏం చదువుకున్నావు అన్నాడు. సార్ డిగ్రీ చేసిన సార్, బిఏ. ఇంకేం చేసినావు అన్నాడు. టైప్ పాస్ అయినా సార్, షార్ట్ హ్యాండ్ పాస్ అయినా. నీకు ఇంగ్లీష్ చదువుతావు కదా, చదువుతావు సార్ అన్నాడు. భయపడకు, భయపడకుండా చదువు అన్నాడు. నా అంటే నేను అంత భయపడతాడా, ఎందుకంటే ఈ జడ్జిని చూసి మనం అదే కదా ఫస్ట్ ఇంటర్వ్యూ. భయపడతా చదివిన, భయపడతా చదివిన, ఏం చదివి నాకు అర్థం కాలే. నువ్వు చదివినావు కదా అది తెలుగులో చెప్పు అన్నాడు. ఇంకా భయం వేసింది. ఆ చదివేది నాకు అర్థం కాక చదివినా, మళ్ళీ భయపడకుండా చక్కగా చదువు అన్నాడు. ఒకటి రెండు లైన్లు చదవన్నాడు. చదవమన్నాడు, చదివినా. రెండో లైన్ చదివినా, ఏం మొదటి లైన్ జవాబు చెప్పినాడు. మొదటి లైన్ చదివి, రెండో లైన్ చదివి, మూడో లైన్ చెప్తున్నా. అది తెలుగు ట్రాన్స్లేట్ చేయాలంటే నాకు ఎట్లుందంటే భయంగా ఉంది. ఏ చెప్తే తప్పు అవుతుందో, ఏం చెప్తే కరెక్ట్ అవుతుందో, ఏమంటాడో ఏమో. తప్పు చేయటం మారిన స్వభావం first letter sir. Man commits mistakes first word అంటే ఇదిరా ఇంగ్లీష్ చదువుకుందా. మ్యాన్ కమిట్స్ మిస్టేక్స్ అంటే మనుషుడు తప్పు చేస్తాడు, ఫస్ట్ లైన్ అదే.
కొన్నిసార్లు మనుషుడు చేస్తాడంటే తెలియక తప్పు చేస్తాడు, బుద్ధిపూర్వకంగా తప్పు చేస్తాడు, తెలియక తప్పు చేస్తాడు, తెలిసి తప్పు చేస్తాడు. చివరిగా తప్పు చేయటం మారిన స్వభావం. నేను చెప్పింది అదే. 4 లైన్లు అడిగారు. మానవుడు తప్పు చేస్తాడు, తెలియక తప్పు చేస్తాడు, కొన్నిసార్లు బుద్ధిపూర్వక తప్పు చేస్తాడు. తప్పు చేయటం మానవ స్వభావం చదివినా ఇంత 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 ఉంది అది లెటర్ అంతా. ఆ 4 లైన్లు చదివి నువ్వు పో అన్నాడు. వారు నాయన నేను చెప్పి తప్పేమో అని బయటకు వచ్చేసినాక మరి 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 మళ్ళీ నేను చేసి ఆయన కొన్ని నాకు గుర్తు చేసుకుంటాడు, ఏదో కొంచెం ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంది నాకు, మరి నేను కరెక్ట్ చెప్పినా కదా ఆయన ఏం ఇంత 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 పేపర్ ఉంటే 4 లైన్లో చెప్పేసి వెళ్ళిపోమని, 4 మాటలు చెప్పి వెళ్ళిపోమని అంటే అప్పుడేమనుకున్నా వెనకోళ్ళకంత అయిపోయింది ఇది సీటు, ఏదో అడగాలని అడిగినాడు, నేను చెప్పేసి చెప్పాను అని చెప్పి వెనక్కి వచ్చేసిన. వెనకోళ్ళకి ఏం చెప్పినాడో వాళ్ళు కొన్ని కానుకుంటే నేను కూడా బాగా చెప్పినామని నలుగురు అందరూ బాగా చెప్పినట్టు ఎవడు పోయింటుంది అంటే నేను అనుకున్నా ముందు చెప్పింటారు వాళ్ళు ఎవరు బాగా మంచి టాప్ వాళ్ళు చాలామంది బాగా వాళ్ళకి అయిపోయింటుంది. ఆ ఉద్యోగం కూర్చి ఇచ్చి పెట్టేసిన. 3 నెలలు 3 మంత్స్ సైకిల్ తీసుకొని మన గర్ల్స్ డిగ్రీ కాలేజీలో అటు సైకిల్ చేపట గాలి కుట్టించుకుంటాడు పంచర్ అంటే. మా తమ్ముడు వచ్చాడు, దివాకర్ అన్నాడు, అన్న నీకు ఒక విషయం చెప్తా అన్నాడు. ఏం రా అంటే, ఏమి ఇస్తావు నాకు అని, ఏది విషయం చెప్పకుండా ఏమి ఇచ్చింది రా అని చెప్పండి, నాకు చెప్పు నాకు ఏమి ఇస్తావు అని చెప్తానంటే, అరే ఏమన్నా ఇస్తారని చెప్పరా నాకు ఏ విషయం చెప్పంటే, అప్పుడు నాకు మైండ్ వచ్చిందంటే అన్నకి ఉద్యోగం వచ్చింది అన్నాడు. <laughs> చూడండి ఎట్లుండదు. నేనేమనుకున్నా ఎప్పుడో ఎవరికో పోయి ఉంటుంది అనుకో, 3 పోస్టులే ముగ్గురికి వచ్చింది నా తర్వాత. ఫస్ట్ నేనే సెలెక్ట్, లాస్ట్ నా తర్వాత ఇద్దరు, ఇంకా ఇద్దరికి వచ్చింది. అప్పుడు ఎగిరి గంతేసిన, ఎంత సంతోషమో జాబ్ వచ్చిందంటే. అప్పుడు కష్టంగా జాబ్ రావాలంటే ఎగిరి గంతేసిపోతే ఫస్ట్ జాబ్ వచ్చాడు. కారణం ఏంటి ఏం చెప్పండి? ప్రార్థన. ప్రార్థిస్తున్నామా మనం? అదే చెప్పేది నేను. కష్టకాలంలో నేను మొరపెట్టిన, ఎప్పుడంటే అప్పుడు నాకు ఉద్యోగం లేదు, జాబ్ లేదు ప్రభా, నాకు ఒకరికి జాబ్ ఏంటి అని దేవుని చాలాసార్లు ప్రార్థించిన. ఇంటర్వ్యూ ఉందని తెలియదు, ఇంటర్వ్యూకి వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో మొరపెట్టుకుని ప్రార్థన చేసుకుని పోయినా, ప్రభా ఉద్యోగం ప్రార్థన చేసుకుని మర్చిపోయినా, ప్రశ్న అడిగింది ఏమడిగినా అన్నీ మర్చిపోయినా. అయితే యథార్థంగా ప్రార్థించిన ప్రభు శక్తి గల దేవుడు. అప్పుడు నాకు ఆ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం అంటే నేనే నిన్ను ఓదార్చువాడను, I that comfort with you. నువ్వు ఓదార్చు అంటే నాకు ఉద్యోగం లేక చాలా బాధలో కొన్నిసార్లు ఏడ్చిన, ఇన్ని రోజులు ఉద్యోగం లేదే ఎట్లా చేయాలా ప్రభా నా జీవితం. ఆ వాగ్దానం చక్కగా నేను ఓదార్చినాడు దేవుడు, నన్ను ఉద్యోగం ఇచ్చేసి ఓదార్చి. దేవుని ఎప్పుడైతే డిపెండ్ చేసి ప్రార్థించినానో, యథార్థంగా ప్రార్థించానో, ఆ పోస్ట్ దేవుడు నాకు ఇచ్చాడు, జడ్జి గారు ఇచ్చాడు. ఫస్ట్ నాదే రికార్డు. కాబట్టి ఏం చదివినా వాక్యము ఆపదలో కష్టకాలంలో యెహోవాకు మొరపెట్టగా ఆపదల్లో ఒక ఆపద ఉంది, ఉద్యోగం ఆపదం, ఉద్యోగం లేక ఆపదలో ఉండా నా మొర విన్నాడు దేవుడు, విడిపించాడు నాకు. దయచేసి ఇది సాక్ష్యం చెప్పగలను, ఎంత మంచి సాక్ష్యం. కాబట్టి దేవుడు కూడా నీ మొర ఏదో కష్టం మొర పెడితే నీకు జవాబు వస్తుందని చెప్పేదానికి, నీ కష్టకాలంలో, నీ ఇరుకులో, సంకటంలో దేవునికి మొరపెట్టు. ఏం చేస్తాడు దేవుడు? నిన్ను సహాయపడతాడు, విడిపిస్తాడు, అది జవాబు ఇస్తాడు, నీకు నీ అక్కర తీరుస్తాడు. అది కష్టకాలంలో మొరపెట్టి దేవుడు నీ అక్కర తీర్చేవాడు కొన్నాడు. నీ అక్కలు తీర్చినాడు దేవుడు ఎప్పుడైనా? ఇంతమంది ఉన్నారు. పలానా సమయంలో పలానా స్థితిలో దేవుడు నా అక్కర నీ మొరపెట్టేటప్పుడు దేవుడు నాకు నా జవాబు ఇచ్చేసి నా అక్కర తీర్చినాడని నువ్వు చెప్పగలవా? కాబట్టి దేవుడు కష్టకాలంలో దేవుడు మన అక్కర తీర్చాడు.